నమస్తే. హీరో విజయ్ తెలుగు రాష్ట్రాల్లో ప్రజెంట్ ఈ పేరు ఒక సంచలనంగా మారిపోయింది. కనీ విని ఎరగని రీతిలో సుమారు 8 లక్షల మందితో ఒక భారీ బహిరంగ సభ పెట్టి సీఎం స్టాలిన్ గారి మీద కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశాడు. మరీ ముఖ్యంగా రాష్ట్రంలో దేశంలో ఉన్న పార్టీలన్నింటినీ పూర్తి స్థాయిలో ఒక్క మాట చెప్పాలంటే కడిగి పడేశాడు. ఎందుకంటే ఈయన పార్టీ స్థాపించినప్పటి నుంచి ఒకటే మాట చెప్పుకుంటూ వచ్చాడు, నేను ఏ ఒక్క పార్టీతో పొత్తు పెట్టుకోను, నేను సింగిల్గా పోటీ చేస్తా, దయచేసి ఏ ఒక్క పార్టీ కూడా నా వద్దకు రావద్దు, మరీ ముఖ్యంగా బీజేపీ పార్టీతో నేను అసలు చేతులు కలపను అని చెప్పి స్పష్టంగా హీరో విజయ్ గారి నోటి నుంచి రావడం జరిగింది. సుమారు 8 లక్షల మంది బహిరంగ సభ మధ్యలో ఒక్కసారిగా జగన్ గారి పేరెత్తాడు. జగన్ గారిలాగా మోటివేషన్గా నేను ఎవరితో పొత్తు పెట్టుకోదలుచుకోలేదు, సింగిల్గా పోటీ చేస్తా, అది ఓడిపోయినా గెలిచినా జీవితాంతం ప్రజల్లోనే ఉంటాను అని చెప్పి హీరో విజయ్ గారు కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. సీఎం స్టాలిన్ గారికి అయితే ఒక మాటలో చెప్పాలంటే మాస్ వార్నింగ్ ఇచ్చాడు అనుకోండి. ఎందుకంటే సీఎం స్టాలిన్ గారిని ప్రజలు ఎన్నుకొని సీఎం కుర్చీలో కూర్చోబెడితే రాష్ట్రం పూర్తి స్థాయిలో అవినీతి అక్రమాల్లో పాల్పడుతుంది, మీరు ఎందుకు నిర్లక్ష్యంగా ఉంటున్నారు, ప్రజలకి సేవ చేయకుండా పూర్తి స్థాయిలో మీరు పక్కదారిలో వెళ్ళిపోతున్నారని చెప్పి మన సీఎం స్టాలిన్ గారికి హీరో విజయ్ గారు కొన్ని ఘాటైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. నిజంగా హీరో విజయ్ గారి గురించి మనకు తెలుసు. మొదట ఒక సభ పెట్టాడు 10 లక్షల మందితో, సక్సెస్ అయ్యాడు. తర్వాత బస్సు యాత్ర, ఆ తర్వాత ఇప్పుడు 8 లక్షల మందితో సభ. ఈ మూడు కానీ చూసుకుంటే పూర్తి స్థాయిలో సక్సెస్ అయినాయి. అయితే first of all hero Vijay గారిలో మనం ఒకటి తీసుకోవాలి, ఒక పాయింట్, నేను ఏ పార్టీతో కూడా పొత్తు పెట్టుకోను అన్న మాటను మనం పూర్తిగా స్వాగతం పలకాలి. ఇప్పుడున్న పరిస్థితిలో మన రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రంలో ఎవరైనా సరే, ఒక సెలబ్రిటీలు కావచ్చు, లేకపోతే బయట వాళ్ళు, ఇతర వాళ్ళు ఎవరైనా సరే ఒక పార్టీ స్థాపిస్తారు. ఒక 6 నెలలు 1 ఇయర్ నడుపుతారు ఆ పార్టీని. ఆ తర్వాత వీళ్ళ పార్టీని పూర్తి స్థాయిలో వీళ్ళు హ్యాండిల్ చేయలేరు. వీళ్ళ దగ్గరగా వీళ్ళకి ప్రజెంట్ రాష్ట్రంలో క్రేజ్ లేకనో, లేకపోతే చేతిలో డబ్బులు లేకనో, ఎక్కడ చూసినా వీళ్ళకి పలుకుబడి లేకనో, ఏదో విధంగా పార్టీని అయితే వీళ్ళు నడపలేరు. నడపలేక ఏం చేస్తారంటే రాష్ట్రంలో ఏ పార్టీ అయితే బాగా గట్టిగా బలంగా పనిచేస్తుందో ప్రజల దృష్టిలో ఆ పార్టీతో వీళ్ళు నేరుగా వెళ్ళి పొత్తు పెట్టుకుంటారు. అదే అన్ని తెలుగు రాష్ట్రాలు జరిగేది అదే ప్రజెంట్ అయితే. కానీ హీరో విజయ్ గారు స్వయంగా ఒకటే మాట అన్నాడు, నేను ఏ పార్టీతో పొత్తు పెట్టుకోను అన్నాడు. నిజంగా ఆ మాటకి హ్యాట్సప్ అబ్బా. ఈ రోజులు ఎవరండి ఆ మాట చెప్పేది? స్వయంగా ఢిల్లీలో ఉన్న కేంద్రం బీజేపీ పెద్దలను కూడా ఎదిరించాడంటే పార్టీ పూర్తి స్థాయిలో ఒక్క దిక్కడు కూడా పోటీ చేయని పరిస్థితిలో ఉంది ఇప్పుడు. అయినా సరే బీజేపీని ఎదిరిస్తున్నాడంటే ఒక చిన్న వయసులో అంత మాత్రం గట్స్ ఉన్న విజయ్ గారికి సెల్యూట్ చేసినా తప్పు లేదు. అయితే పూర్తి స్థాయిలో హీరో విజయ్ గారు మాట్లాడిన మాటలు కానీ చూస్తే 100% మోటివేషన్గా జగన్ గారిని తీసుకొని రాత్రి జరిగిన సభలో స్పీచ్ ఇచ్చాడని మనం అందరికీ అర్థమైంది. ఎందుకంటే గతంలో రకరకాల ఆరోపణలు వచ్చినాయి. హీరో విజయ్ గారు పవన్ గారిని ఫాలో అవుతున్నారు, పవన్ గారి సిద్ధాంతాల్ని, పవన్ గారి ఆశయాల్ని తమిళ రాష్ట్రంలో అమలు చేస్తారని చెప్పి రకరకాలుగా ఆరోపణలు వచ్చినాయి. కానీ ఇప్పుడున్న పరిస్థితులను చూస్తే హీరో విజయ్ గారి నోటి నుంచి కనీసం జనసేన పార్టీ గురించి కానీ పవన్ గారి గురించి కానీ ఒక్క మాట కూడా రాల.
అంటే దీని అర్థం ఏంది? పూర్తి స్థాయిలో జనసేన పార్టీనైనా పవన్ కళ్యాణ్ గారినా ఆయన సిద్ధాంతాలను, ఆయన ఆశయాల్ని హీరో విజయ్ గారు పట్టించుకోవడం లేదు. ఎందుకంటే ఈ పార్టీ గురించి పూర్తిగా హీరో విజయ్ గారికి తెలిసిపోయింది. ఇలాంటి పార్టీలతో మనం స్నేహం కలిపినా, కనీసం ఎక్కడైనా కనిపించిన పలకరింపు మాట్లాడినా మన పార్టీకి ఒక గుర్తింపు ఉండదు. పూర్తి స్థాయిలో మన రాష్ట్రం మన పార్టీని ఎవరు కూడా పట్టించుకోరని చెప్పి హీరో విజయ్ గారు దృష్టిలో ఉంది కాబట్టి అందుకే ఆయన ఒకటే మాట అన్నాడు, నాకు మోటివేషన్ జగన్, నేను జగన్ గారిలాగే పేద ప్రజలకు ముందుకు వెళ్ళిపోతానని చెప్పి హీరో విజయ్ గారు మాట్లాడడం జరిగింది. అయితే హీరో విజయ్ గారు మాట్లాడే మాటల తర్వాత తెలుగు రాష్ట్రంలో ఉన్న సీఎంలు అందరూ ఒక్కసారిగా ఉలికిపడ్డారు. మేము అధికారులు ఉన్నాం, మేము సీఎం కుర్చీలో కూర్చున్నాం, మేము ఎక్కడైనా సభ పెడితే లక్షల మంది మాకు రావడం లేదు, కనీసం మేము బస్సు యాత్ర చేస్తే వేల మంది కార్యకర్తలు మాకు రావట్లేదు, ఒక హీరో విజయ్ గారికి రావడం ఏంది? హీరో విజయ్ గారి దగ్గర ఏం చూశారు? పార్టీ నిన్నగాక మనం స్థాపించాడు, మరి లక్షల మంది కార్యకర్తలు నాయకులు రావడం ఏంది అని తెలుగు రాష్ట్రాల సీఎంలందరూ ఇప్పుడు అందరూ ప్రతి ఒక్కరు ఆశ్చర్యానికి కోరారు. అయితే మీరు బాగా ఇక్కడ ఆలోచించండి, ఒక పార్టీ స్థాపించినాక కార్యకర్తలు నాయకులు లక్షల మంది వస్తున్నారంటే పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ఏ పార్టీ అయితే అధికారంలో ఉందో ఆ పార్టీ మీద వ్యతిరేకతోటే హీరో విజయ్ గారికి స్వాగతం పలికారు అనుకోవచ్చు. ఒక హీరో విజయ్ గారికే కాదు, ప్రతిపక్ష పార్టీలకు కూడా ఎక్కడైనా సరే సభలు పెడితే, ఏదైనా ఒక ర్యాలీ చేసినా బస్సు యాత్ర చేసినా వేల మంది కార్యకర్తలు నాయకులు వచ్చారంటే రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీ మీద పూర్తిగా ప్రజలు వ్యతిరేకత ఉన్నారని మనందరం అర్థం చేసుకోవాలి. ఈరోజు విజయ్ గారికి 8 లక్షల మంది స్వాగతం పలికారంటే అది మామూలు విషయం కాదు. బహుశా నాకు తెలిసి సీఎం స్టాలిన్ గారు కూడా ఇన్ని లక్షల మంది బహిరంగ సభ పెట్టున్నాడు. చెన్నై రాష్ట్రంలో పార్టీ స్థాపించినాక హీరో విజయ్ గారు ఒక చరిత్ర సృష్టించాడని చెప్పుకోవచ్చు, వాస్తవం చెప్పుకోవాలి ఇది. ఇప్పుడు హీరో విజయ్ గారి మీద బీజేపీ వాళ్ళు కావచ్చు, ఈ సీఎం స్టాలిన్ గారి పార్టీ వాళ్ళు కావచ్చు, రకరకాలుగా ఆరోపణలు చేశారు. అయినా సరే ఆయన వాటన్నిటిని తట్టుకొని పార్టీని ముందుకు నడిపిస్తున్నాడు. ఒక చిన్న వయసులోనే ఎన్నో అవమానాలు ఇబ్బందులు పెడుతున్నా సరే వాటన్నిటిని తట్టుకొని నిలబడ్డాడు. అది ఎవరి కోసం? కేవలం రాష్ట్రంలో ఉన్న ప్రజల కోసం ఎంతో కొంత సేవ చేయాలి, మనం బాగుంటే సరిపోదు, 10 మంది బాగుండాలని చెప్పి ఒక టార్గెట్గా పెట్టుకొని హీరో విజయ్ గారు ఈరోజు కొన్ని అడుగులు ముందుకు వేయడం జరిగింది. అయితే మనందరూ తెలుసు, ఎవరైనా పార్టీ స్థాపించినాక పేద ప్రజలకు సేవ చేసి ఎంతో కొంత ముందుకు వెళ్ళిపోతున్నారు, ఆర్థికంగా పైకి వస్తున్న పార్టీ అంటే ఇక అధికార పార్టీలు కావచ్చు, ప్రతిపక్ష పార్టీలు ఏదైనా గట్టిగా ఉంటే ఇలాంటి పార్టీని తొక్కివేయాలని చెప్పి చాలామంది నిర్ణయాలు తీసుకుంటారు. అయితే ఈ పార్టీ అనేది హీరో విజయ్ గారు పెట్టిన పార్టీ, అది ఎవడో తొక్కివేయడానికి, ఎవడో అణిచివేయడానికి, ఎవరో బెదిరిస్తే బెదిరిపోవడానికి అలాంటి పార్టీ కాదు అది. ఆ పార్టీ కేవలం పేద ప్రజల గుండెల నుంచి పుట్టుకొచ్చిన పార్టీ అది. రెండుసార్లు ఎగ్జాంపుల్ మీరు చూసుకోండి, ఒకసారి 10 లక్షల మంది, ఒకసారి 8 లక్షల మంది. అంటే ఇంతమంది ఇన్ని లక్షల మంది స్వాగతం పలికారంటే దాని అర్థం ఏంది? జగన్ గారి మీద ఆంధ్ర రాష్ట్రంలో ఏ విధంగా అయితే ప్రేమ చూపిస్తున్నారో తమిళనాడు రాష్ట్రంలో హీరో విజయ్ గారి మీద అంతే ప్రేమ చూపిస్తున్నారని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పటికిప్పుడు చెన్నై రాష్ట్రంలో ఎన్నికలు వచ్చినా సరే సీఎం స్టాలిన్ గారు ఓడిపోయే అవకాశం ఉంది. చాలు, ఒక మీటింగ్కి 8 లక్షల మంది వచ్చారంటే రాష్ట్రం మొత్తం ఒక అలజడి వాతావరణం నెలకొనిద్ది. ఇక అధికార పార్టీ ఏదన్నా ఈ మీటింగ్ గురించి ప్రజలు చెప్పుకుంటుంటే టాపిక్ని ఏదైనా డైవర్ట్ చేయడానికి వీళ్ళేదన్నా సంచలనం సృష్టిస్తారేమో కానీ ఎనీవే ఇలాంటి సంచలనాలు సీఎం స్టాలిన్ గారు అవ్వచ్చు, ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు గారైనా ఎవరైనా సరే ఎన్ని సృష్టించినా సరే పార్టీ స్థాపించిన ప్రతిపక్ష పార్టీ గుండెల్లోంచి పేద ప్రజలను ఎవరు కూడా చెడగొట్టలేరు. ఎందుకంటే పూర్తిగా ప్రజలకు అర్థమైపోయింది, ఏ పార్టీ మనకు గెలిస్తే అధికారంలో ఉంటే మనకు న్యాయం చేసిద్ది, ఏ పార్టీని మనం నమ్ముకుంటే మన జీవితాలు వెలుగులు నింపుతారు అని చెప్పి ప్రజలకు పూర్తిగా అర్థమైపోయింది. ఎందుకంటే ఈ రోజున్న పరిస్థితులను చూస్తే టెక్నాలజీ చాలా వేగంగా ముందుకెళ్ళిపోయింది. వీళ్ళేదో అధికారంలో ఉన్నారని చెప్పి సీఎం కుర్చీలో కూర్చొని పిచ్చి పిచ్చిగా మాట్లాడి పిచ్చి పిచ్చి వాగ్దానాలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి వాళ్ళకి ఆశలు తీసుకొచ్చి రకరకాలుగా ఇలా మైండ్ని డైవర్ట్ చేయడం వల్ల ప్రజలు ఎన్ని రోజులు తిక్కలతనంగా గుడ్డిగా పిచ్చిగా నమ్ముతారు? ఆలోచించుకోండి ఒకసారి. ఏదేమన్నా సరే హీరో విజయ్ గారు మనస్ఫూర్తిగా కష్టపడి పార్టీని స్థాపించుకొని ప్రజలకు రావడం అనేది చాలా సంతోషకరం. ఆయన సొంతగా సినిమాలు చేసుకుంటే ఆయన కోట్లు కోట్లు డబ్బులు సంపాదించుకోవచ్చు. అయినా సరే నాకు అంత డబ్బు అవసరం లేదు, నా జీవితాంతం ఉన్నంత వరకు నేను హ్యాపీగా ఉండాలి, నాతో పాటు 10 మంది హ్యాపీగా ఉండాలి అని చెప్పి హీరో విజయ్ గారు ముందుకు వచ్చి సినిమాలను కూడా వదిలేసి రాజకీయంగా తన జీవితాన్ని త్యాగం చేయడానికి వచ్చాడు. ఇలాంటి విజయ్ గారికి ప్రతి ఒక్కరూ ఆ పార్టీని అసలు పూర్తిగా రాష్ట్రంలో స్వాగతం పలకాలి. ఎంతోమంది రకరకాల ఆరోపణలు చేస్తారు, వాటిని ఎవరు కూడా పట్టించుకోవద్దు. అది చేశాడు ఇది చేశాడు ఏంటంటే ఏలు చూపిస్తారు, చూపిస్తే ఏమైంది, ఎవరికి నష్టం వచ్చింది? అలాంటి నష్టాల వల్ల ఎవరికి కూడా నష్టం జరగదు. పార్టీని ఏదో పూర్తిగా డ్యామేజ్ చేయాలని చెప్పి అధికార పార్టీ ఏదేదో చేస్తూ ఉంటుంది. వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని హీరో విజయ్ గారి మీద పూర్తిగా మీరు వస్తున్న ఆరోపణలు నమ్మద్దు. హీరో విజయ్ గారి పార్టీని పూర్తిగా తమిళనాడు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఆదరించి హీరో విజయ్ గారిని సీఎం కుర్చీలో కూర్చోబెడతారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. Thank you.